భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఈరోజు ఫాల్గుణ మాసపు బుధవారం, పైగా మార్చి 30వ తేదీన ఉగాది రాబోతుంది. ఈ ఉగాదిలోపు పరమ పవిత్రమైనటువంటి ఈ కథలను విన్నవారికి స్వామి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. కథ. పూర్వం వేదాలన్నీ కూడా ఒకటిగానే ఉండేవి. వ్యాసుడు వాటిని 4 భాగాలుగా విభజించాడు. అందుకే అతను వేదవ్యాసుడు అనే బిరుదును గడించాడు. వేదాలు విభజించిన తర్వాత ఒకరోజు ఆయన ప్రశాంతంగా నిద్రపోతుంటే ఆయనకి భవిష్యత్తులో ఏదో కీడు జరగబోతున్నట్లుగా కొన్ని సంకేతాలు వచ్చాయి. వెంటనే ఉలిక్కిపడి లేచాడు. ఆ సంకేతాలు ఆయనను చాలా ఇబ్బందికి గురిచేశాయి. ఏం జరుగుతుందో చూద్దాం అని తన తపస్సులో కూర్చొని భవిష్యత్తుకి ప్రయాణించి సరిగ్గా ఆ సంకేతాలు వచ్చిన సమయ మండలంలోకి వెళ్ళాడు. తీరా అక్కడ చూస్తే ఆయన ఒక పెద్ద యుద్ధభూమిలో ఉన్నాడు. ఎటు చూసినా కత్తుల శబ్దాలు, ఆకాశం నిండా బాణాలు, నేలంతా నెత్తుటితో నిండిపోయి ఉంది. అణుబాంబులు పేలుతున్నాయి. అసలు ఇదేంటో చూద్దామని ఆకాశం పై వరకు వెళ్ళి కిందికి చూస్తే అసలు మరణం అంటే ఇదేనా అని అనిపించేలా ఉంది. ఇక్కడ జరుగుతున్న యుద్ధం ఏదైతే ఉందో అది చరిత్రలో ఇదివరకెన్నడూ జరగలేదు, భవిష్యత్తులో ఇక జరగబోదు అని అనుకున్నాడు. ఆయన చూస్తున్న కనుచూపు మేర అంతా యుద్ధమే జరుగుతుంది. ఆ యుద్ధ సైన్యం ఎంతుందంటే 4 లక్షల ఏనుగులు, 5 లక్షల రథాలు, 12 లక్షల గుర్రాలు, 22 లక్షల సైనికులు. ఆ యుద్ధం జరుగుతున్న తీరు చూస్తుంటే మొత్తం మానవజాతి అంతా కూడా అవతరించిపోతుందేమో అన్నంత ఘోరంగా ఉంది ఆ యుద్ధం. ఆయనకు ఆశ్చర్యం కలిగించిన విషయం ఏమిటంటే అసలు ఆ యుద్ధం జరుగుతుంది వ్యాసుడి యొక్క వారసుల వల్ల. నేను బ్రహ్మచారిని కదా, నాకు వారసులు ఏంటి అని ఆశ్చర్యపోయాడు. అసలు అక్కడ ఏం జరుగుతుందో దాన్నంతా రాయాలి అనుకున్నాడు. అది కూడా ఆ కథ జరగక ముందే. కానీ తన భవిష్యత్తులో ఉంటూ అంతా వీక్షించిన తర్వాత అదే కథను ఉన్నది ఉన్నట్లుగా తర్వాత రాయలేడు కాబట్టి తను చెప్తున్న అనుభవాలన్నీ చెప్పినట్టుగా పేరాలుగా రాయాలి అంటే వేరే వాళ్ళు ఆ కథను రాయాలి. కానీ అంతటి సమర్థులు ఎవరున్నారు అని చూస్తే ముల్లోకాలలో అంతటి శక్తి ఉన్న వ్యక్తి ఒక్కరే కనిపించారు. అతనే విఘ్నేశ్వరుడు. వెంటనే తన తపోశక్తితో గణేశుణ్ణి పిలిచి, గణేశ, నేనిప్పుడు కాలంలో ప్రయాణించి భవిష్యత్తులో జరగబోయే ప్రతి సన్నివేశం వివరించి నీకు చెప్తాను. నా మనసు అక్కడే ఉన్నా నా సందేహం ఇక్కడే ఉంటుంది. కాబట్టి అక్కడ జరుగుతున్న వాటిని సాక్షిగా నీకు చెప్తాను. అక్కడ వారందరూ నాకు కనిపిస్తారు, నేను మాత్రం ఎవ్వరికీ కనిపించను. కాబట్టి నేను చెప్పేది అర్థం చేసుకుని ఉన్నది ఉన్నట్లుగా అక్షర రూపంలో నువ్వు రాయాలి ఆయన్ని అని ఆయన్ని కోరాడు.
గణేశుడికి ఉన్న ప్రత్యేక లక్షణం ఏమిటంటే మన నోటి మాట ఎంత వేగంగా వస్తుందో అంతే వేగంగా తన అక్షర రూపంలో రాస్తాడు. అందుకే వ్యాసుడు అతన్ని ఎంపిక చేసుకున్నాడు. నిజానికి ఈ కథ రాసే సమయానికి మహాభారతం జరగలేదు. కానీ తను జరగబోయే భవిష్యత్తుని రాశాడు. వ్యాసుడు కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఈ కథ ప్రతీప మహారాజుతో మొదలవుతుంది అని వ్యాసుడు అనగానే గణేశుడు, ప్రతీప మహారాజా, ఆయన మీ తాత కదా, అంటే ఈ కథలో నువ్వు కూడా ఉంటావా అని అడగగానే అప్పుడు వ్యాసుడు, గణేశ, నేను చెప్పింది మాత్రమే రాయండి, దయచేసి ఎటువంటి సందేహాలు అడగకండి అని బదులిచ్చాడు. ప్రతీప మహారాజుకి ముగ్గురు మగపిల్లలు. పెద్దవాడు దేవాపి. అతనికి ధనం పైన, రాజ్యం పైన, అధికారం పైన మోహం లేదు. ఆధ్యాత్మిక జీవితం గడపడానికి హిమాలయాలకు వెళ్ళిపోయాడు. అక్కడ ఆయనకు అత్యంత సుందరమైన నగరం ఒకటి కనిపించింది. అదే శంభాల నగరం. కలియుగ అంతంలో కల్కి అవతారం వచ్చేది శంభాల నగరం నుండే. దేవాపికి మరణం లేదు. ఆయనకి అదొక వరం. కలియుగం అంతం వరకు అతను బ్రతికే ఉంటాడు. ఇక రెండోవాడు బలిక. తను చిన్ననాటి నుండి తన మేనమామ రాజ్యంలో పెరిగాడు. ఇక చివరివాడు శాంతనుడు. ప్రతీపుడు ఒకరోజు ఒక నది పక్కన ధ్యానంలో ఉండగా గంగా అనే ఒక ఆమె ఆయనను చూసి ఇష్టపడుతుంది. ప్రతీపుడు విశాలమైన బాహువులు, ఆకర్షవంతమైన తేజస్సు, పైగా క్షత్రియ దేహం కలిగినవాడు. వాటికి ముగ్ధురాలైన గంగ అతని కుడి తొడపై వచ్చి కూర్చుంటుంది. ప్రతీపుడు కళ్ళు తెరిచి చూస్తే అత్యంత సౌందర్యవంతమైన స్త్రీ తన తొడలపై కూర్చొని ఉండటం గమనించాడు. అప్పుడు గంగ, క్షత్రియ, మీరు నాకు బాగా నచ్చారు, నా కోరికను మీరు తీర్చండి అంటూ అడిగింది. అప్పుడు ప్రతీపుడు, అమ్మా, నువ్వు తెలుసో తెలియకో వచ్చి నా కుడి తొడపై కూర్చున్నావు. మగవాడి ఎడమ తొడ స్థానం భార్యకి, అలాగే కుడి తొడ స్థానం ఇంట్లో ఆడ సంతానానికి. అంటే నువ్వు నాకు కూతురితో సమానం. నేను నీ కోరికను తీర్చలేను అని అన్నాడు. చూడ్డానికి రాజులా ఉన్నావు. ఓ స్త్రీ వచ్చి కోరిక తీర్చమని అడిగితే తీర్చాల్సిన ధర్మం మగాడిది. నువ్వు ధర్మం తప్పుతావా అని అడిగింది గంగ. అప్పుడు ప్రతీపుడు, చూడమ్మా, అచ్చం నాలాంటి రూపం కలిగిన నాకన్నా సౌందర్యవంతుడు నా కొడుకు శాంతనుడు. తనను నీ వద్దకు పంపుతాను అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు శాంతనుడు గంగను కలిశాడు. ఆమెను చూసిన మొదటి చూపులోనే ఆమెతో అతడు ప్రేమలో పడిపోయాడు.
ఆమె అందానికి అతడు దాసుడైపోయి, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. దానితో గంగ, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, కానీ ఒక షరతు. అదేంటంటే నేనేం చేసినా దానికి అడ్డు చెప్పకూడదు, ఎందుకు అని అడగకూడదు. నువ్వు నాకు అడ్డు చెప్పినా, నువ్వు నన్ను ప్రశ్నించినా ఆ క్షణమే నేను నిన్ను వదిలి వెళ్ళిపోతాను అని అంది. తను అడిగిన షరతు విని ప్రతీపుడు మొదట ఆశ్చర్యపోయినా, ఏముంది, మహా అయితే తను ధనం ఖర్చు పెడుతుంది, నా దగ్గర తరిగిపోనంతటి ఆస్తి ఉంది అని దానికి ఒప్పుకొని తనను పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళిద్దరి జీవితం సంతోషంగా ఉంది. ఒక సంవత్సరం తర్వాత వాళ్ళ ప్రేమకి ప్రతిరూపంగా ఒక మగబిడ్డ పుట్టాడు. ఆ బిడ్డను తన చేతుల్లోకి తీసుకొని మురిసిపోతూ సంతోషంతో ఆడిస్తూ నదీ తీరానికి తీసుకొని వెళ్ళి ఆ నదిలోకి విసిరేసింది. పక్కనే ఉన్న శాంతనుడు ఒక్కసారిగా కుదేలయ్యాడు. అతనికి నోట మాట రాలేదు. తనకు పట్టలేనంత కోపం, ఆపుకోలేనంత దుఃఖం వచ్చాయి. మగబిడ్డను ఎందుకు నదిలోకి అలా విసిరేసింది, ఎందుకు చంపేశావు అని అడుగుదామని అనుకున్నాడు. కానీ పెళ్లికి ముందు తను పెట్టిన షరతు గుర్తుకు వచ్చి ఏమనలేకపోయాడు. మరో బిడ్డ పుట్టాడు. అతనిని ఇలాగే చేసింది. అలా 7 పిల్లల్ని చంపేసింది. శాంతనుడు ఏమీ చెయ్యలేక మనసులోనే కుమిలిపోతున్నాడు. తర్వాత 8వ బిడ్డ పుట్టాడు. తనని కూడా అలానే చేయబోతుంటే ఇక శాంతనుడు కోపం ఆపుకోలేక, గంగా, నువ్వు ఈ బిడ్డను కూడా చంపటానికి నేను ఒప్పుకోను. నేను రాజుని, నా రాజ్యానికి నాకు ఒక వారసుడు కావాలి, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడిగాడు. దానికి గంగ, ఈ 8 మంది పిల్లలు పూర్వజన్మలో 8 వసువులు. మీరు చేసిన ఒక పెద్ద తప్పు వల్ల వశిష్ఠుడు వీళ్ళకి ఒక శాపం ఇచ్చాడు. మానవుల్లా పుట్టి ఇలా మరణిస్తే మోక్షం వస్తుందని, అందుకే ఇలా చేశాను. అయినా నువ్వు నాకు ఇచ్చిన మాట తప్పావు కాబట్టి మన షరతు ప్రకారం నేను ఈ రోజు నుండి నిన్ను వదిలేస్తున్నాను. అలాగే నువ్వు వద్దు అన్నావు కాబట్టి ఈ బిడ్డను నేను ఇక చంపను, పెంచి పెద్ద చేసి నీకు అప్పగిస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. గంగాదేవి శాంత మహారాజుని వదిలి వెళ్ళిపోయాక కొంతకాలానికి అతడు ఒక మత్స్యకారుని కుమార్తెతో ప్రేమలో పడ్డాడు. ఆమె పేరు సత్యవతి. సత్యవతి ఎంతటి పట్టుదల గల మనిషంటే ఇద్దరి మధ్య జరిగిన ఒక చిన్న సంఘటన. సత్యవతి శాంత మహారాజు ప్రేమలో మునిగి తేలుతూ ఒకరోజు నదిలో పడవ ప్రయాణం చేస్తున్నారు. శాంత మహారాజు తన రాజ్యంలో తనకి ఎదురవుతున్న కష్టాల గురించి, పక్కనే ఉంటూ కుయుక్తులు పడుతున్న సన్నిహితుల గురించి, వాటి వల్ల తనకి కలుగుతున్న అనేకనేక ఒత్తిళ్ల గురించి ప్రస్తావిస్తూ వీటన్నింటికీ ఉపశమనం ఆమె దగ్గర దొరుకుతున్న ప్రేమ మాత్రమేనని తనకి వివరిస్తూ ఆమె ప్రేమ పారవస్యంలో మునిగి తేలుతున్నాడు. ఇంతలో ఒక పెద్ద భారీ మత్స్యం ఆమె కంటపడింది. దానిని ఎలా అయినా పొందాలి అని ఆ మత్స్యానికి గాలం వేసింది. కానీ అది చాలా బలంగా ఉండటం, పైగా సత్యవతి బలం సరిపోక తిరిగి ఆ మత్స్యమే ఆమెను, ఆమెతో పాటు ఆ పడవను, శాంతను మహారాజుని నీళ్ళల్లోకి లాగేసింది. దీంతో ఒక్కసారిగా భీతిల్లిన మహారాజు ఆ మత్స్యాన్ని విడిచిపెట్టాల్సిందిగా ఆమెను హెచ్చరించాడు. అందుకు ఆమె నిరాకరించింది. ఆమె బలాన్ని మరింత ఉపయోగించి ఆ మత్స్యాన్ని లాగసాగింది. అయినా తన బలం సరిపోకపోవటంతో శాంతన మహారాజు ఆమెకు సాయం చేయదలిచి ఆమెకు సహకరించబోతుంటే అందుకు ఆమె నిరాకరించింది. చివరికి ఆమె ఒక్కత్తిగా ఆ మత్స్యాన్ని చెరబట్టింది. బయటికి వచ్చాక మహారాజు సత్యవతి కందిన చేతులను చూస్తూ, నీకెందుకు ఈ కష్టం సత్యవతి, మన సైనికులను పంపించి ఆ మత్స్యాన్ని పట్టించే వాళ్ళం కదా అని అంటుంటే, ఒక్కసారి ఆశపడిన దాన్ని ఎంతటి కష్టమైనా సాధించాలి మహారాజా, అది మీ వంటి మహారాజుకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదనుకుంటా అంటూ బదులిచ్చింది. అంతటి పట్టుదల కలది ఆ సత్యవతి. ఇదిలా ఉండగా ఒకరోజు హస్తినాపురం రాజ్యానికి చెందిన ఒక గ్రామంలో రాక్షస జాతికి చెందిన కొంతమంది దుండగులు చొరబడ్డారు. ఆ రాక్షస జాతి హేళ వారు అక్కడున్న ప్రజలను కొడుతూ వారి ఇళ్లను, పంటలను అకారణంగా తగలబెడుతున్నారు. వారు మహారాణి లేకపోవటంతో రాజ్యంలో యాగాలు జరగక దేవుళ్ళు ఈ రాజ్యాన్ని శపించారని, అందుకే శాపగ్రస్తమైన ఈ రాజ్యంలో ఇలాంటి అనర్థాలు జరుగుతున్నాయని ప్రజలు శోకిస్తున్నారు. ఈ రాజ్యాన్ని రక్షించేవారు లేరా అంటూ వేడుకుంటుంటే అప్పుడే ఆ రాక్షస జాతిని ఎదిరించడానికి ఒక బలశాలి, ఒక బుద్ధిశాలి అయినటువంటి చక్కని శరీర సౌష్ఠవం కలిగిన ఒక యోధుడు ఎదురొడ్డి నిలిచి వాళ్ళని, వాళ్ళ ఆకృత్యాలను అడ్డుకున్నాడు. దానికి ఆ దుండగులు లొంగిపోయి తాము పక్కనే ఉన్న ఒక అరణ్య జాతికి చెందిన వారమని, ఈ గ్రామ ప్రజలు ఆ అరణ్యంలోనున్న చెట్లను తరచుచూ కొట్టివేయటం వల్ల తమకు ఆవాసం కరువయ్యి ఈ గ్రామం మీద పడ్డామని బదులిచ్చారు. వాళ్ళ గొడవను అర్థం చేసుకున్న ఆ క్షత్రియ యోధుడు వాళ్ళని క్షమించి వదిలేయబోతూ ఉంటే అక్కడే తన సైన్యంతో అక్కడికి చేరుకున్న ఆ హస్తినాపుర మహారాజు శాంతను ఆ దుండగులను దండించే ప్రయత్నం చేశాడు. కానీ దానికి ఆ యోధుడు అడ్డుగా నిలిచి ఆ దుండగులను జరిగిన అన్యాయాన్ని వివరించి వారు శరణు కోరారని విడిచిపెట్టాలని వారిని ఆ రాజు నుండి రక్షించే ప్రయత్నం చేశాడు. కానీ శాంతనురాజు, నాకు చెప్పేటంత యోధుడివా నువ్వు, నువ్వెంత, నీ శక్తి ఎంత అంటూ ఆ యోధుడు అభ్యర్థనకు తిరస్కరించడమే కాకుండా వాళ్ళని ఎలా కాపాడుకుంటావో కాపాడుకోమంటూ ఆ యోధుడితో కయ్యానికి దిగాడు. దీంతో ఆ యోధుడు తన శక్తితో పక్కనే ఉన్న నదిలోకి నీటిని స్తంభింపచేసి చీలిన గంగానది మీదుగా వాళ్ళని రక్షిస్తానని చెప్పాడు. తను చెప్పినట్టుగానే తన బాణములను నదిలోకి వదిలి ఆ నీటి ప్రవాహాన్ని అడ్డుకున్నాడు. గంగానదిని ఆపటం ఎవరి తరం కాదు కదా, అలాంటిది ఇతనికెలా సాధ్యపడుతుంది అని అనుకుంటూ ఆ యోధుడు సాహసాలకు ఆశ్చర్యపోయిన ఆ మహారాజు నీవెవరు అని అడిగేలోపే ఆ నదిలో నుండి ఒక ఆవిడ ప్రత్యక్షమైంది. ఆవిడ ఎవరో కాదు, శాంతను మహారాజుని ఒకప్పుడు వదిలేసి వెళ్ళిపోయిన గంగాదేవి. ఆమె రాజుతో ఇలా అంది, ఓ శాంతను మహారాజా, ఈ యోధుడు ఎవరో కాదు, దేవవ్రతుడు. మన ఇద్దరికీ పుట్టినటువంటి 8వ సంతానం. ఆ రోజు నీ మాట ప్రకారం ఇతన్ని చంపకుండా నా వెంట తీసుకెళ్ళి పెంచి పెద్ద చేసి ఇంతటి వీరుణ్ణి చేసి నీ వద్దకు ఇప్పుడు చేర్చాను. ఇతడు పరశురాముడి దగ్గర యుద్ధ విద్యను, వశిష్ఠుడి దగ్గర చదువును అభ్యసించాడు అంటూ ఆమె మాయమవుతుంది. శాంతను మహారాజు ఆనందానికి అవధుల్లేవు. తనకు తన రాజ్యానికి వారసుడు దొరికాడని సంతోషంతో ఉప్పొంగిపోయాడు. దేవవ్రతుడిని తన కుమారుడిగా స్వీకరిస్తాడు. అదే విషయం వెళ్ళి చాలా సంతోషంగా సత్యవతికి చెప్తాడు. తన రాజ్యానికి యువరాజు దొరికాడని, తనకు ఒక వారసుడు దొరికాడని ఆనందంతో వెళ్ళి సత్యవతికి చెప్తాడు. సత్యవతి మొహంలో మాత్రం అప్పటి వరకు ఉన్న ఆనందం మాయమై ఓకింత నిరాశ అములుకుంటుంది. అది గమనించిన మహారాజు ఏమైందని అడుగగా, మరేం లేదు మహారాజా, హస్తినాపురానికి ఎలాగో యువరాజు దొరికాడు కాబట్టి ఆ రాజ్యాన్ని తనకి వదిలిపెట్టి మీరు చేపలు పడుతుంటే నేను ఆ చేపలు అమ్ముకుంటూ ఇక్కడే జీవనం సాగిద్దాం అంటూ అతనితో అంటుంది. దానికి రాజు, ఏం మాట్లాడుతున్నావు సత్యవతి? నేనొక రాజుని, చేపలు పడుతూ ఇక్కడ నివసించడమా? అది అసంభవం. నువ్వొక మహారాణిగా, నేనొక మహారాజుగా మన రాజ్యంలోనే హాయిగా ఉండొచ్చు అంటాడు. దానికి సత్యవతి, మహారాణి అంటే పాలించే రాజు తల్లి కాదా మహారాజా? దేవవ్రతుడు నేనొక సవతి తల్లిని, నాకు పుట్టబోయే బిడ్డలు వాళ్ళ వారసులు అంతా అక్కడ మేము ఒక దాసుల్లా జీవితాంతం బ్రతకాలి. అదే ఇక్కడైతే నేనొక మహారాణిలా బ్రతకొచ్చు అంటూ తన ఎప్పటికీ తన రాజ్యానికి రాణిని కాలేనన్న బాధను పరోక్షంగా బయటపెడుతుంది. ఇక రాజు చేసేదేం లేక ఆమె అభ్యర్థనను తిరస్కరించి తన ప్రేమను మరిచిపోమ్మంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కొద్ది రోజుల్లోనే శాంతను మహారాజు తన పుత్రుడైన దేవవ్రతుడికి పట్టాభిషేకం చేస్తాడు. కానీ రాజులో మాత్రం సత్యవతిని కోల్పోయాననే దిగులు మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. రోజులు గడుస్తున్నా తండ్రి మనోవేదన మాత్రం తగ్గడం లేదు. దానికి గల కారణం ఏమిటోనని దేవవ్రతుడు తెలుసుకునే ప్రయత్నం చేయగా అది చెప్పడానికే శాంతను మహారాజు నిరాకరించాడు. చివరికి సత్యవతే తన తండ్రి మనోవేదనకు కారణమని తెలుసుకున్న దేవవ్రతుడు తండ్రి కోరిక తీర్చడం తన ధర్మంగా భావించి సత్యవతి దగ్గరకు పయనమయ్యాడు. తన తండ్రిని పెళ్లి చేసుకోమని సత్యవతిని దేవవ్రతుడు కోరగా దేవవ్రతుడికి కూడా తన తండ్రికి చెప్పిన సమాధానమే చెప్పింది సత్యవతి. సత్యవతి తండ్రిని కూడా కలిసి, ఈ రాజ్యాన్ని, రాజ్యాధికారాన్ని తన తండ్రి సంతోషం కోసం త్యజించడానికి సిద్ధమంటూ సత్యవతికి పుట్టబోయే పిల్లలే ఈ రాజ్యానికి వారసులుగా ఉంటారని వాళ్ళకి మాటిస్తూ వాళ్ళని ఒప్పించే ప్రయత్నం చేయగా, దానికి సత్యవతి తండ్రి, ఇప్పుడు కాకపోయినా రేపు భవిష్యత్తులో నీ పిల్లలకు రాజ్యకాంక్ష పుట్టొచ్చు, అప్పుడు నా కుమార్తె వారి సంతానం పరిస్థితి ఏంటి యువరాజా అంటూ దేవవ్రతుడును ప్రశ్నించగానే పక్కనే ఉన్న నది వద్దకు వెళ్ళిన దేవవ్రతుడు తన తల్లి గంగాదేవి సాక్షిగా ఒక ప్రతిజ్ఞ చేశాడు. ఆ ప్రతిజ్ఞ భూమి ఆకాశాలను కంపింపచేసింది. ఆ ప్రతిజ్ఞ భారతదేశ భవిష్యత్తునే మార్చేసింది. ఆ ప్రతిజ్ఞ భూమి మీద దేవుళ్లను లేకుండా కూడా చేసింది. ఆ ప్రతిజ్ఞ మహాభారతం అనే కావ్యం ఒక అద్భుత కావ్యమయ్యేలా చేసింది. ఆ ప్రతిజ్ఞ కురుక్షేత్ర యుద్ధానికి దారితీసింది. అదే దేవవ్రతుడు అనే నేను ఈ ముల్లోకాల సాక్షిగా ఆజన్మాంతం సంతానాన్ని కనకుండా బ్రహ్మచారిగా ఉంటానని భీష్మ ప్రతిజ్ఞ చేస్తున్నాను అని ప్రతిజ్ఞ చేశాడు. అప్పుడే అక్కడికి చేరుకున్న దేవవ్రతుడి తండ్రి శాంతను అతన్ని ఆ ప్రతిజ్ఞ చేయకుండా ఆపే ప్రయత్నం చేసినా అది విఫలమయ్యింది. తన సంతోషం కోసం, ఆనందం కోసం కొడుకు చేసిన త్యాగానికి ప్రతిఫలంగా శాంతను మహారాజు అతనికి ఒక వరం ప్రసాదించాడు. అదే తాను ఎప్పుడు ఎవరితో ఎక్కడైతే మృత్యువును కోరుకుంటాడో అప్పుడే వారితోనే అక్కడే తనకి మృత్యువు సంభవిస్తుందని, అప్పటి వరకు తను మృత్యుంజయుడయి చిరంజీవిలా వర్ధిల్లేలా ఒక వరం ప్రసాదించాడు. దానితో పాటు తను చేసిన భీష్మ ప్రతిజ్ఞతో తన కీర్తి ప్రతిష్టలు సదా నెలకొని అతన్ని భీష్ముడుగా ఇక ఒక లోకంలో సంబోధిస్తుందని అతనికి ఒక బిరుదును ఇచ్చాడు. ఇక నుండి దేవవ్రతుడు భీష్ముడుగా పిలువబడతాడు. భీష్ముడు భీష్మ ప్రతిజ్ఞ చేసిన తర్వాత సత్యవతికి శాంతనుడికి పెళ్ళయింది. సత్యవతి గర్భవతి అయింది. ఆమె చిత్రాంగదుడు, విచిత్రవీరుడు అనే ఇద్దరు మగపిల్లలు పుట్టారు. చిత్రాంగదుడు, విచిత్రవీరుడు సత్యవతి మరియు శాంతనుడికి పుట్టిన సంతానం. అంటే భీష్ముడికి వీళ్ళు వరుసకు తమ్ముళ్ళు అవుతారు. చిత్రాంగదుడు అదే పేరుతో ఉండే మరొక గంధర్వునితో యుద్ధం చేస్తూ చనిపోయాడు. ఇక రాజ్యంలో మిగిలిపోయిన చివరి వారసుడు విచిత్రవీరుడు. కానీ అప్పటికే విచిత్రవీరుడికి ఆరోగ్యం బాలేదు. పైగా మద్యానికి బానిస. అలాగే పట్టాభిషేకం చేసి అతన్ని రాజును చేశారు. విచిత్రవీరుడు ఒకరోజు మద్యం మత్తులో యుద్ధనీతిని విరుద్ధంగా పాంచాల దేశంలో ఒక నగరంలో అక్రమంగా చొరబడి అక్కడున్న పంట పొలాలను తగలబెడతాడు. ఇది తెలుసుకున్న పాంచాల దేశ రాజు అతన్ని బంధించి చంపేయబోతుంటే ఇంతలో భీష్ముడు తన పరివారంతో వచ్చి ఆ రాజుతో యుద్ధం చేసి విచిత్ర వీరుణ్ణి రక్షిస్తాడు. అక్రమంగా చొరబడడమే కాకుండా తనపై అకారణంగా యుద్ధం చేశారనే అవమాన భారంతో పాంచాల దేశ రాజు, భీష్మ, ఏ పాంచాల నేలపై అయితే నన్ను నువ్వు అవమానించావో అదే నేల నీ మరణానికి కారణమవుతుంది అంటూ భీష్ముడిని శపిస్తాడు. తనని తాను రక్షించుకోలేని రాజు ఇక రాజ్యాన్ని ఎలా రక్షిస్తాడు? పైగా తనకి చిన్ననాటి నుండి ఎన్ని అస్త్రశస్త్ర విద్యలు నేర్పించినా అవేం నేర్చుకోక కేవలం అతను మద్యానికి మాత్రమే బానిసయ్యాడు. దాంతో భీష్ముడికి భయం మొదలైంది. అప్పుడు సందిగ్ధంలో పడతాడు. సరిగ్గా అప్పుడే సత్యవతి విచిత్ర వీరునికి పెళ్లి చేయాలని భీష్ముడికి సలహా ఇస్తుంది. అప్పుడే కాశీరాజ్యం రాజు తన కూతుళ్లకు స్వయంవరం ప్రకటించాడని, అసలే అనారోగ్యంతోనున్న విచిత్ర వీరుడను స్వయంవరానికి పంపిస్తే ఓడిపోతానని, ఇక మిగిలింది ఒక్కటే దారని, తాను పెళ్లి వాళ్ళని గెలుచుకొని తీసుకురావాలని ఆమె అతన్ని కోరుతుంది. న్యాయబద్ధంగా ఒకరోజు మాత్రమే స్వయంవరానికి వెళ్ళి వాళ్ళని గెలుచుకురావాలి. ఇది ధర్మం కాదని దానికి భీష్ముడు నిరాకరిస్తాడు. కానీ ఆమె హస్తినాపురానికి వాళ్ళని పట్టపురాణులను చేస్తానని, ఈ రాజ్యానికి మహారాణిగా తాను ఆదేశిస్తున్నానని ఆమె అతన్ని బలవంతంగా పంపుతుంది. కాశీరాజు ముగ్గురు కుమార్తెల పేర్లు అంబ, అంబిక, అంబలిక. పెద్ద కుమార్తె అంబ అప్పటికే వేరే రాజ్యానికి చెందిన శార్వ అనే రాజును ప్రేమించింది. ఆ స్వయంవరానికి అతను కూడా వస్తాడు. భీష్ముడు స్వయంగా స్వయంవరానికి వెళ్ళి తన రాజ్యానికి ఈ ముగ్గురు కుమార్తెలను పట్టపురాణులుగా విచిత్ర వీరునికి భార్యలుగా పంపించమని కాశీరాజును కోరతాడు. ఒకవేళ ఇక్కడున్న రాజులెవరైనా ఒప్పుకోకపోతే వాళ్ళకి తన బలబలాలు చూపిస్తానని వాళ్లను హెచ్చరిస్తాడు. దాంతో అప్పటికే అంబను ప్రేమిస్తున్న శార్వుడి భీముడితో కయ్యానికి దిగి ఓడిపోతాడు. అంబ ఆవేశంతో శార్వుడి మీదున్న ప్రేమను ఆ సభలోనే బయటపెడుతుంది. అంబ ఎవరినో ప్రేమిస్తున్నప్పటికీ స్వయంవరం పెట్టి అక్కడకు దేశ దేశాల రాజులను పిలిపించి అవమానించాడని, ఇది ఎంతవరకు సమంజసం కాదని కాశీ మహారాజుని ఆ సభా ప్రాంగణంలోనే మిగిలిన రాజులందరి ముందు అవమానిస్తాడు. దానికి అందరి మద్దతు కూడా భీష్ముడికి లభిస్తుంది. ఇక చేసేదేం లేక కాశీ మహారాజు తన ముగ్గురు కుమార్తెలను హస్తినాపుర రాజ్యానికి తీసుకుని వెళ్ళమని భీష్ముడితో చెప్తాడు. కానీ భీష్ముడు ప్రేమించిన వారిని విడదీసినంత నీతి లేదని, వాడిని కాదు నేను, ఇక నీకు నేను స్వేచ్ఛను ఇస్తున్నాను, నువ్వు ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు అని అంబను విడిచిపెడతాడు. మిగిలిన అంబిక అంబలికను తన రాజ్యానికి తీసుకెళ్తాడు. ఎంతో సంతోషంతో తన కల నెరవేరబోతుందని, తన ప్రేమ జయించిందని, ఇక తన జీవితంలో సంతోషం తప్ప ఏమీ ఉండదని శార్వుడి దగ్గరికి అంబ వెళ్ళింది.
ఇక మనకి ఏ అడ్డు లేదు, మన ప్రేమను గెలిపించుకొని మనం పెళ్లి చేసుకుందామని. దానికి శార్వుడు, నన్ను క్షమించు అంబా, ఒకరు నన్ను ఓడించి నిన్ను తీసుకెళ్లిన తర్వాత నాకు భార్యగా ఈ రాజ్యానికి పట్టపురాణిగా నిన్ను నేను స్వీకరించలేను. దానికి నా మంత్రులు కానీ నా ప్రజలు కానీ ఒప్పుకోరు. ఎప్పుడైతే భీష్ముడు నన్ను ఓడించి నిన్ను తీసుకెళ్లాడో అప్పుడే నువ్వు అతనికి సొంతం, నాకెప్పటికీ నువ్వు సొంతం కాలేవు అంటూ అతను అంబను తిరస్కరించాడు. అంబ గొంతు మూగబోయింది. తన కళ్ళ నుండి వచ్చేది కన్నీరా లేక ప్రవాహమా అన్నట్లుగా ఉంది. ఒక శిలలా అక్కడే నిల్చొని శార్వుడు వైపు ఎంత చూసినా కనీసం శార్వుడు అంబ వైపు వెనకకు తిరిగి చూడలేదు. ఇక ఆశలన్నీ 1000 ముక్కలైపోయి ఏం చెయ్యాలో తెలియక వెనుతిరిగి భీష్ముడి దగ్గరికి వచ్చింది. ఎప్పుడైతే నువ్వు స్వయం జరుగుతున్న సభలో నువ్వు నన్ను గెలిచి తెచ్చినావో అప్పుడే నేను నీ సొంతమైనట్లు, ఇప్పుడు నేను ఒక ఉచిత వస్తువు అని ఈ కారణాలు చెప్పి శార్వుడు నన్ను తిరస్కరించాడు. ఇక నేను నీ దాన్ని, నన్ను పెళ్లి చేసుకో అని అంబ భీష్ముడితో అంది. అప్పటికే విచిత్ర వీరునితో అంబిక అంబికలతో పెళ్లి అయిపోయింది. అసలే అనారోగ్యం, బాగలేనివాడు, అతనికి నిన్నిచ్చి వివాహం చెయ్యలేను. అలా అని నేను చేసిన ప్రతిజ్ఞ వల్ల నిన్ను పెళ్లి చేసుకోలేను, పిల్లల్ని కనలేను, కాబట్టి నన్ను క్షమించు అని భీష్ముడు అన్నాడు. నన్ను స్వయంవరంలో గెలిచి ఆ సభలో నా పరువు తీసి నన్ను తీసుకొచ్చావు. నా కన్నవారికి నన్ను దూరం చేశావు, నన్ను ప్రేమించిన వాడికి నన్ను దూరం చేశావు. పోనీ నువ్వైనా చేరదీస్తావనుకుంటే నువ్వు నన్ను వద్దంటున్నావు. ఒక ఆడదాని ఉసురు పోసుకున్న నువ్వు ఈ రాజ్యం ఏం బాగుంటుంది అంటూ ఆమె అతన్ని స్వయంవరానికి పంపిన సత్యవతిని ఆవేదనతో దుర్భాషలాడుతుంది. నేను ఇప్పటి వరకు అన్ని ధర్మం ప్రకారమే నడుచుకున్నానని, ఒకవేళ ఇది అధర్మమైతే నన్ను శిక్షించే అర్హత నా గురువు ఒక్క పరశురాముడికే మాత్రమే కలదని వెళ్ళి అతన్ని కలవాలని భీష్ముడు అంబతో అన్నాడు. అంబ పరశురాముణ్ణి కలిసి నాకు భీష్ముడు అన్యాయం చేశాడని చెప్తుంది. దానికి పరశురాముడు, నా శిష్యుడు ఒకరికి అన్యాయం చేశాడంటే నేను నమ్మను. తాను తప్పు చేశాడని నేను ఒప్పుకుంటే అది నా శిక్షణలో లోపమే అవుతుందంటూ, పైగా భీష్ముడు తప్పు చేసే అంతటి వాడు కాదని ఆమెను హెచ్చరిస్తాడు. మంకు పట్టుదల గల అంబ తనకి న్యాయం జరగకపోతే అగ్ని ప్రవేశం చేస్తానంటూ తాను అగ్ని ప్రవేశం చేయబోతుంటే భీష్ముడు తనతో రెండు అవకాశాలతో కూడిన సందేశాన్ని భీష్ముడి వద్దకు పంపిస్తాడు. మరొక వైపు ఇక్కడ విచిత్ర వీరుడు అనారోగ్యం ముదిరి మరణించాడు. అంబిక అంబాలిక విధవలయ్యారు. ఇక ఆ రాజ్యానికి రాజు లేడు, వారసులు లేరు. రాజ్యమంతా అల్లకల్లోలమవుతుంది. మంత్రులంతా నేను రాజుని అవుతా అంటే నేను రాజుని అవుతా అనే సంక్షోభ స్థితిలో ఉన్నారు. ఈ పరిస్థితి ఇలానే ఉంటే కేవలం కొన్ని రోజుల్లోనే రాజ్యం పతనమవుతుంది. ఇదే పరిస్థితిని అనువుగా తీసుకొని పక్క రాజ్యం రాజులు తన మీద దండెత్తి అవకాశం ఉంది. ఈ పరిస్థితి చక్కబడాలి అంటే దానికి ఒక్కటే మార్గం ఉంది, వారసులు పుట్టాలి. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ సత్యవతి భీష్ముడిని పిలిపించింది. భీష్మ, మన రాజ్యంలో ప్రస్తుత పరిస్థితులు ఏంటో తెలుసా? ఇప్పుడు రాజ్యం బాగుండాలంటే ఒక్కటే మార్గం. నువ్వు నీ తమ్ముడు భార్యలైన అంబిక, అంబాలికలను సంగమించి వారసులను ప్రసాదించు అని అడిగింది. నేను నా ప్రతిజ్ఞకి కట్టుబడి ఉన్నాను, నేను అలా చెయ్యలేను అని భీష్ముడు అన్నాడు. దానికి సత్యవతి, నువ్వు ప్రతిజ్ఞ చేసింది నా కోసమే కదా, మరిప్పుడు నేనే ఆ ప్రతిజ్ఞను వదిలేయమంటూనే అడుగుతున్నాను అని అంది. దానికి భీష్ముడు, నేను ప్రతిజ్ఞ చేసింది నీ కోసమే కావచ్చు, కానీ నేను ప్రతిజ్ఞ చేసింది నా మాట నేను తప్పకూడదని. నేను వేసుకున్న మాట నేనే తప్పితే ఇక నాకేం విలువ ఉంటుంది? ఇది నీకు ధర్మం అనిపిస్తుందని సత్యవతి చెప్పింది చేయడానికి ఒప్పుకోలేదు. సరే, ఇక మిగిలింది ఒక్కటే మార్గం. నీకు ఎప్పటి నుండో నా మనసులో దాచుకున్న రహస్యం ఒకటి చెప్పే సమయం ఆసన్నమైంది. నేను నీ తండ్రిని పెళ్లి చేసుకోకముందే పరాశరుడు అనే వ్యక్తితో ప్రేమలో పడ్డాను. ఆ ప్రేమకు ప్రతిరూపంగా ఒక కొడుకు పుట్టాడు. పెళ్లి కాకుండా పుట్టిన కొడుకు కాబట్టి పరాశరుడు నేనే పెంచుకుంటానని తీసుకుని వెళ్ళాడు. తను ఇప్పుడు పెద్దవాడు అయ్యాడు. అతని పేరు వ్యాసుడు. అతన్ని తీసుకునిరా అని సత్యవతి భీష్ముడితో చెప్పి అతన్ని వ్యాసుడి దగ్గరికి పంపించింది. ఆ వ్యాసుడు చెప్పిన కథే ఈ మహాభారతం. వ్యాసుడు ఒక గొప్ప కవి. ఇప్పటి వరకు చెప్పిన ఈ కథ అంతా కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని కామెంట్స్ అలాగే మరికొంతమందికి షేర్ చేయండి. ఈ విధంగా మీరు చేసినట్లయితే దీని మిగతా పార్ట్, సెకండ్ పార్ట్ అనేది ఇంకొక వీడియోలో మనం చూద్దాం. అసలు వ్యాసుడి కథ గురించి మనం తెలుసుకుందాం.